కీర్తన గ్రంథములో చాలా గొప్ప గొప్ప అనుభవాలు మనకున్నాయి. ఒకటి కాదు, చాలా ఉన్నాయి. ఇక్కడ కీర్తన గ్రంథంలో ఆశీర్వాదాలు ఉన్నాయి, నెమ్మది ఉంది, తర్వాత మనము జీవించవలసినటువంటి జీవన విధానం ఉంది, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాల్సినటువంటి మరి పరిస్థితిని జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఉండాల్సినటువంటి రీతి ఇందులో ఉన్నాయి. చాలా అనుభవాలు కీర్తన గ్రంథంలో ఉన్నాయి. అందుకని ఎక్కువగా మరి దేవుని మందిరాలలో మనం చూస్తే కీర్తన గ్రంథాన్ని ఉత్తర ప్రత్యుత్తర రీతిలో చదువుతారు. ఉత్తర ప్రత్యుత్తర రీతిలో ఎందుకు చదువుతారయ్యానంటే మరి ఆ మాటలు మన హృదయాలలోనికి మరి రావాలని, మరి ఆ మాటలు మనకు సంధించి మన జీవితాలను ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో కీర్తన గ్రంథాన్ని చదువుతూ ఉంటారు. అయితే ఈ కీర్తన గ్రంథములో మనం చూస్తే అనేక మంది కీర్తన గ్రంథాన్ని రాసినట్లు మనం చూస్తున్నాం. కానీ ఎక్కువగా దావీదునే రాసినట్టు చూస్తూ ఈ కీర్తన గ్రంథాన్ని ఎక్కువగా దావీదు రాసినటువంటి కీర్తన గ్రంథంలో నుండి అనేటువంటి మాటను కూడా పలుకుతూ ఉంటారు. అయితే ఈ దినమున ధ్యానం చేయబోతున్నటువంటి దేవుని యొక్క వాక్యం ఏంటి అనగా, ఒకటి క్షేమము, రెండవది వర్ధిల్లడం, మూడవది నెమ్మది. ఈ మూడు అనుభవాలను ఈ దినం మనం ధ్యానం చేయబోతున్నాం. అసలు క్షేమము అనేటువంటిది ఎవరికి కలుగుతుంది జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు క్షేమంగా ఉండగలరు? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దుష్టుడు నేను దారిని వెళ్ళుచుండగా మరి ఉన్నతమైన స్థితిలో మరి గొప్పగా త్రోవ పక్కన కనిపిస్తాడట. బాగా అభివృద్ధి చెందినట్లు, ఆశీర్వదించబడినట్లు కనిపిస్తాడంట. కనబడినటువంటి ఆ యొక్క మరి భక్తిహీనుడు పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటే ఆ భక్తిహీనుని యొక్క ఆ కుటుంబము వర్ధిల్లినట్లు, ఆశీర్వదించబడినట్లు, ఉన్నతమైన స్థితిలో ఉన్నట్లు ఆ మార్గమున వెళుతున్నప్పుడు కనిపిస్తుందంట. మరలా రిటర్న్లో వచ్చేటప్పటికి ఆ యొక్క గృహము, ఆ యొక్క ఇల్లు అక్కడ లేకుండా నేలమట్టమై ఉంటుంది అనేటువంటి మాటను దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే క్షేమము లేనటువంటిది జీవితం. అంటే నీతిమంతుడు వర్ధిల్లుతాడు, మరి భక్తిహీనుడు ఎలా ఉంటాడంటే ఆశీర్వాదపు అనుభవములో నుండి తొలగిపోతాడు. దేవుని యొక్క వాక్యం. అయితే ఈ దినమును మనం ధ్యానం చేయబోతున్నటువంటి దేవుని యొక్క వాక్యంలోనికి మనం వస్తే ఈ కీర్తన గ్రంథం 22వ కీర్తనలో దావీదు ఏమంటున్నాడు తెలుసా? యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేములో ఏముందయ్యా, ఎందుకు క్షేమము కొరకు అనంటే యెరూషలేము యొక్క సాదృశ్యపు అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే యెరూషలేము అనగా మన కుటుంబము, మన కుటుంబము యొక్క క్షేమము కొరకు మనము ప్రార్థన చేయాలి అని అంటున్నాడు. చూడండి, లేఖన భాగంలోనికి వస్తే యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. ప్రార్థన అనగా దేవునితో మనం మాట్లాడమని తరచూ మనం తెలుసుకున్నాం. దేవునితో ప్రతి దినము మనము క్షేమముగా ఉండాలి అనేటువంటి మాటను చెప్తున్నాడు ఇక్కడ. దావీదు మహారాజు ఎందుకు ఈ యొక్క కీర్తనల గ్రంథాల్లో మనం చూచినట్లయితే ఆయన దేవుని క్షేమము లేనిదే మనము ఈ లోకములో జీవించలేము అనే విషయాన్ని ఆయన తెలుసుకున్నాడు. ఎందుకంటే దేవుని కృప లేనిదే మనము బ్రతకలేము, దేవుని సన్నిధి మనతో లేకపోతే మనము క్షేమముగా ఉండలేము అనే విషయాన్ని ఎప్పుడు తెలుసుకున్నాడు అయ్యా అనంటే, దేవుడు దావీదును అభిషేకించిన తర్వాత, అభిషేకపు అనుభవములోనికి దావీదు వచ్చిన తర్వాత ఏం జరిగిందయ్యానంటే, సౌలు ఎప్పుడైతే దావీదును చంపడానికి ప్రయత్నము చేశాడో అనేక మరణాంధకారపు సమయాలలో, అనేకమైనటువంటి మరణ గడియలలో దేవుడు దావీదును తప్పించకపోతే దావీదు చనిపోయి ఉండేవాడు. ఎందుకంటే సౌలు రాజుగా ఉన్నప్పుడు అతని యొక్క చేతిలో అనేక మంది సైన్యం ఉంది, అధికారం ఉంది, రాజ్యములు అనేక మంది మనుష్యులు ఆయన కొరకు ఉన్నారు. అయితే అలాంటి సమయంలో దావీదును చంపడానికి సౌలు ప్రయత్నము చేసినప్పుడు సౌలు చేతిలో నుండి దేవుడే దావీదును తప్పించాడు. అంటే తప్పించడం ఎవరి చేతిలో ఉంది, ఎవరి వశములో ఉంది అనంటే దేవుని చేతిలోనే ఉంది, అది మనుషుల చేతిలో లేదు. నీవు క్షేమకరంగా ఉండాలి అనంటే దేవుని చేతిలోనే ఉంది. అందుకే 90వ కీర్తనలో ఒక మాట అంటాడు, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని సెలవిస్తున్నావు. దేవుడంట మనుషులను మంటికి మార్చుచున్నాడు. ఇది ఎవరు చేసిన ప్రార్థన? 90వ కీర్తనలోనికి మనం వెళితే దైవజనుడైనటువంటి మోషే ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటున్నాడు? అయ్యా, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని సెలవిస్తున్నావు. అంటే దీని భావం ఏమిటి అంటే, దేవుడు ఎవరినైతే ఈ భూమి మీద ఉండకూడదనుకుంటాడో వారిని పిలుస్తాడు. కనుక దేవుడు ఆయన మనలను గూర్చి ఏమని సెలవీయట్లేదు అనంటే, నువ్వు భూమి మీద నుండి తిరిగి రావద్దు నాయనా, నువ్వు భూమి మీదనే క్షేమకరంగా ఉండు అని దేవుడు మనకు ప్రతి దినము పర్మిషన్ ఇస్తున్నాడు. అది తెలుసా? మనము క్షేమకరంగా ఉదయమున లేచాం, క్షేమకరంగా సజీవులుగా ఉన్నాం. దేవుడు మరి యొక్క దినాన్ని మనకు పొడిగించి ఇక నీ జీవితంలో ఈ దినమంతా క్షేమకరంగా గడుపు అన్నాడు గనుకనే మరలా మనము క్షేమకరమైనటువంటి అనుభవంలోనికి వచ్చాడు. ఈ క్షేమకరమైనటువంటి అనుభవంలోనికి నీవు రావాలి అనంటే నీవు చేయవలసిన పని ఏమిటి అనగా, ప్రతి దినము నీవు దేవునితో మాట్లాడాలి. అయ్యా, ఈ దినమంతా నన్ను నీవు క్షేమకరంగా కాపాడావు, ఈ దినమంతా నేను సంతోషంగా ఉన్నా, ఈ దినమంతా ఏ ఆపదల్లో నుండి, ప్రమాదములో నుండి, తర్వాత శ్రమలలో నుండి, కష్టాలలో నుండి నన్ను విడిపించి క్షేమకరంగా నీవు నన్ను నడిపిస్తున్నావయ్యా. ఈ రాత్రికాల సమయంలో నేను పడుకుంటున్నాను ప్రభువా, నీ చిత్తమైతే ఉదయమున లేచి నిన్ను ఆరాధించడానికి, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి నీ కృపను నాకు దయచేయని నీవు తండ్రితో మాట్లాడితే తండ్రి నీకు మరి ఒక దినాన్ని ఇస్తాడు. క్షేమము అనేది ఎవరికి ఉండదయ్యా అనంటే దేవుని బిడ్డలు కానటువంటి వారికి, అల్ప విశ్వాసులకు, అవిశ్వాసులకు, భక్తిహీనులకు. ఎవరికి? భక్తిహీనులకు క్షేమముండదు. భక్తిహీనుడు రేపటి దినమున క్షేమముగా నేను జీవిస్తాను, నేను బ్రతకగలను అనేటువంటి ఆ నిరీక్షణ అతనుకుండదు. ఎవరికి? భక్తిహీనుడికి మరియు ఈ లోకస్తుడికి కదా. నేను దేవుని యొక్క వాక్యములో చెప్తున్నటువంటి మాటలు ఎందుకుండదయా అనేటువంటి మాటని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక ధనవంతుడికి సమృద్ధిగా విస్తారమైనటువంటి ధాన్యము తన పొలములో పండింది. జాగ్రత్తగా గమనించండి. కొట్లనన్నిటినీ విప్పించాడు, నూతన కొట్లను కట్టించాడు. నూతన కొట్లను కట్టించి ఏమంటున్నాడు తెలుసా? ఆ ధనానంతటినీ దానిలో సమకూర్చండి అన్నాడు. దానిలో సమకూర్చుకున్న తరువాత ఆ రాత్రికాల సమయంలో పడుకున్నాడు. అప్పుడు ఏమంటున్నాడో తెలుసా? రాత్రి సమయంలో ఎవరితో మొదలుపెట్టాలి? ప్రభువా, నన్ను ఇంతవరకు నువ్వు ఆశీర్వదించావు, విస్తారమైనటువంటి ఆశీర్వాదం నా జీవితంలోనికి వచ్చిందయ్యా, నేను ఆశీర్వాదపు అనుభవంలో నేను ఉన్నాను గనుక దేవానికి స్తోత్రములు. ప్రభువా, నాకు తినడానికి సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని నీవిచ్చావయ్యా, నేను సమృద్ధితో నేను బ్రతుకుతానయ్యా అని దేవునికి మొర్రపెట్టాలి కదా. క్రైస్తవుడు దేవుని ఎరిగిన బిడ్డ అయితే ఏం చేస్తాడు? అదే చేస్తాడు. కానీ ఇతడు ఏం చేస్తున్నాడయ్యా అంటే రాత్రికాల సమయంలో పడుకున్నాడు. పడుకుని తన ప్రాణముతో మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా, అనేక దినముల కొరకు నీకు ధనము ధాన్యము సమకూర్చబడి కొట్లలో నింపబడి ఉన్నది. అయితే ఈ నింపబడినటువంటి ధాన్యం అయిపోయేంత వరకు తినునైనా. ఎవరిని తినమంటున్నాడు? ప్రాణముతో మాట్లాడుతున్నాడు. తిను, త్రాగు, సుఖించు. ఏమంటున్నాడు? తినుము, త్రాగుము, సుఖించుము. చూడండి ఎంత మరి భయంకరమైనటువంటి ఆలోచన ఈనాడు మానవుని యొక్క జీవితంలో కూడా. మనిషి ఏం చేస్తున్నాడయ్యానంటే తినడానికే బ్రతుకుతున్నాడు, త్రాగడానికే బ్రతుకుతున్నాడు, సుఖించడానికే బ్రతుకుతున్నాడు. ఎలా ఎక్కువగా మనిషి సుఖాన్ని కోరుకుంటున్నాడు, తర్వాత సుఖపడడానికే, తన దేహాన్ని సుఖపెట్టుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఇతడు పడుకొని రాత్రికాల సమయంలో అంటున్నాడు, నా ప్రాణమా, అనేక దినముల కొరకు నేను ధనాన్ని ధాన్యాన్ని సమకూర్చాను, అయితే తింటావా, త్రాగుతావా, సుఖపడతావా అన్నాడు. ఈ మాటను ఎవరు విన్నారు? దేవుడు విన్నాడండి. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. మనము మన ఆలోచనలు, మన తలంపులు, మనం మాట్లాడే మన మాటలు దేవుడు వింటుంటాడు. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి మనం. మనము ఉదయమున లేచింది మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మన నోటి నుండి దుష్కార్యమైన మాటలు కొంపదీసి మన ఇండ్లలో మన భార్యలను కానీ మన బిడ్డలను కానీ ఎప్పుడు కూడా మీరు నాశనం అయిపోండి అని కోరుకోవద్దు.